జై శ్రీరామ్ అండి అందరికీ. నేను మీ కృష్ణవేణి. ఈరోజు వీడియోలో పప్పు నానబెట్టే పని లేకుండా టెన్ మినిట్స్లో ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దానికోసంగానే స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వన్ కప్ కందిపప్పు, హాఫ్ కప్ పచ్చెనపప్పు, హాఫ్ కప్ పెసరపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచి అరోమా వచ్చే విధంగా వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అదే బాండీలో వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఐదు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని పది నిమిషాలు వీటన్నిటిని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఇంగ్రీడియంట్స్ మొత్తాన్ని కూడా దీనిలో వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా పౌడర్ అయ్యే విధంగా దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లారాక దీన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగాక వన్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, ఆలు, క్యారెట్, బీట్రూట్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసుకొని టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమోటా, దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ ముక్కలన్నింటినీ కూడా బాగా మగ్గనివ్వాలి. ముక్కలన్నీ బాగా మగ్గేలోపు ముందుగా పట్టి పెట్టుకున్న పౌడర్ని తీసుకొని ఒక బౌల్ తీసుకొని చిన్న గరిటెతో రెండు గరిటెల పౌడర్ తీసుకొని వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. One and half glass water అయితే సరిపోతాయి. ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత ఈ వాటర్ అన్నిటిని కూడా వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసేసుకొని బాగా మూత పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా తెల్లనివ్వాలి. తెల్లుతున్న సాంబార్లో వన్ స్పూన్ సాంబార్ పౌడర్, వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచి వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. పైన కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాదు, మనం ఇలాగ పౌడర్ స్టోర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు ఇడ్లీ, పప్పొంగలి దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.